పర్యావరణం మన కన్నతల్లి లాంటిది. పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం, కాపాడుకోవడం మనందరి బాధ్యత. కానీ వినాయక చవితి పండుగ సందర్భంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్తోనూ రసాయనాలతోనూ తయారు చేసినటువంటి భారీ వినాయక విగ్రహాలను పూజించడం, వాటిని చెరువుల్లోనూ జలాశయాలను నిమజ్జనం చేయడం ద్వారా ఆ చెరువులు, ఆ జలాశయాలను నీరు వచ్చేసి కాలుష్యం అయిపోతూ ఉంది. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కరగదు. రసాయనాలు కలిసినందువలన మొత్తం జల కాలుష్యమై ఆ జలాశయాల్లో ఉండే చేపలు కానీ మిగతా జలచరాలు కానీ చనిపోతున్నాయి. ఆ నీరు త్రాగునీటికి, సాగునీటికి పనికి రాకుండా పోతూ ఉంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ దృష్ట్యా, జల కాలుష్యం దృష్ట్యా ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన, రసాయనాలతో తయారు చేసిన భారీ వినాయక విగ్రహాలను పూజించే బదులు మట్టితో తయారు చేసిన చిన్న విగ్రహాలను పూజించాల్సిన అవసరం ఉంది. దీనిని ఒకసారి భక్తులు ఆలోచించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. రెండో విషయం, వినాయక విగ్రహ ప్రతిష్ట కానీ పూజా కార్యక్రమాలు కానీ ఒక పవిత్రమైన వాతావరణంలో, ఆధ్యాత్మిక వాతావరణంలో జరగాలి. కానీ ప్రస్తుతం ఒకే వీధిలో అనేక భారీ విగ్రహాలు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలు ప్రతిష్ఠించడం, అక్కడ డీజేలు పెట్టడం, ఐటమ్ సాంగ్స్ పెట్టడం, క్యాబరే డ్యాన్సులు పెట్టడం, ఒక పవిత్రమైన ఆధ్యాత్మిక వాతావరణం అనేది ఏమాత్రం లేకుండా ఉంది. ధ్వని కాలుష్యం జరుగుతూ ఉంది. పిల్లలు నిద్రపోకుండా ఉన్నారు. దానికి తోడు ట్రాఫిక్ సమస్య, అటు బాటసారులు కానీ ఇటు వాహనాలు కానీ పోయేదానికి అవకాశం లేకుండా ఒకే వీధిలో అనేక మంటపాలు చేయడం కాబట్టి అది ట్రాఫిక్, దానికి తోడు పోటీలు పడి భారీ విగ్రహాలు వేలు వేలు ఖర్చు పెట్టి దానికోసం వల్ల బలవంతం చందాలు వసూలు చేసి ఈ విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఇది భక్తి అవసరమే, ఆధ్యాత్మిక వాతావరణం అవసరమే సమాజానికి. కానీ ఇది వెర్రితలలు వేస్తూ ఉంది. ఇది భక్తి కంటే ఏదో ఒక పూనకం వచ్చినట్లాగా వాళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళని చూసి వాళ్ళు భారీ విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో రంగురంగుల విగ్రహాలు పెట్టడము, ఆడ డీజేలు పెట్టడము ఇది చేస్తున్నారు. కాబట్టి ఒకసారి భక్తులు, ప్రజలు పునరాలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రభుత్వం నిబంధనలు కూడా భక్తులు, ప్రజలు పాటించాలి. పోలీస్ యంత్రాంగం కూడా ప్రభుత్వ నిబంధనలను ఖచ్చితంగా అమలు చేసే విధంగా పోలీస్ యంత్రాంగం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది.